తమ భూమి ఇప్పించి న్యాయం చేయాలని భూ బాధితుడు ఢీకొండ సందీప్ అన్నారు. karimnagar లో ఆయన మీడియాతో మాట్లాడుతూ మాజీ కార్పొరేటర్ జంగిల్ సాగర్ అనే అతడు తమను రాజకీయ పలుకుబడితో నానా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని ఆరోపించారు. తమకు న్యాయం చేయాలని ఆయన కోరారు. ఈ భూమి తమదేనని హైకోర్టు నుంచి ఆర్డర్ కూడా ఉందన్నారు. ప్రస్తుతం ఇల్లు కట్టుకుంటుంటే అడ్డుకుంటున్నారని ఆవేదన చెందారు. జంగిలీ సాగర్ అండదండలతో అధికారులు అన్యాయం చేస్తున్నారని అన్నారు. తమకు న్యాయం చేయాలని కోరారు.
ఎందుకంటే మా ప్లాట్ అప్పుడు శ్మశాన వాటికల కబ్జా చేస్తేనే ఆడ పోయినందుకు ఇక్కడ ప్లాట్ ఇచ్చారు జీవో ప్రకారంగా నైన్టీన్ సెవెంటీ వన్లో ఇచ్చిన జీవో కాపీ కూడా ఉన్నది. దానిపైన మేము అంతకుముందు గతంలో షెడ్ వేసినాము. షెడ్ వేసి ఆడ కన్స్ట్రక్షన్ చేస్తే ఆ కన్స్ట్రక్షన్ ప్లేస్లో పర్మిషన్ లేదని చెప్పి అప్పుడు డిమాలిషన్ చేయించింది ఇదే జంగిల్ సాగర్ను వీళ్ళందరూ కలిసి. కానీ అయితే డిమాలిషన్ చేయించినాక నేనేం చేసిన, హైకోర్టుని ఆశ్రయించిన. హైకోర్టులో కూడా నాదే ప్లాట్ అని మున్సిపాలిటీ అథారిటీస్ కూడా ఒప్పుకున్నది, హైకోర్టు ఆర్డర్ కూడా ఉన్నది. ఆ హైకోర్టు హైకోర్టు ఆర్డర్ కూడా ఉన్నాక పర్మిషన్ అప్లై చేసిన, హైకోర్టు ఆర్డర్ బేస్ చేసుకొని పర్మిషన్ మున్సిపాలిటీ ఇచ్చింది. ఇచ్చినాక నాదే ప్లాట్ అని మున్సిపాలిటీ అథారిటీస్కి తెలిసి కూడా not to interfere order కూడా మొన్న సోమవారం సబ్మిట్ చేసిన వాళ్ళకు, అయినా కానీ వాళ్ళు నా అక్కడ మొత్తం బిల్డింగ్ మెటీరియల్ అదంతా డిమాలిషన్ చేసారు. ఇది కండెంప్ట్కి పోయే పరిస్థితి తీసుకొస్తారు. అసలు వీళ్ళు సోయుండి చేస్తారా సోయి లెక్క చేస్తారా తెలుస్తలేదు. జంగిల్ సాగర్ చెప్పినట్టే ఆడతారు వీళ్ళు. మరి ఇప్పుడు సాధారణ మనుషులు ఒక దళిత కుటుంబంలో పుట్టినా నేను బతకాలా సావాలా మరి చెప్పు. ఇప్పుడు నేను ఒక ట్యాంక్ ఎక్కుతా, ఇక ట్యాంక్ ఎక్కితేనే న్యాయం అవుతుంది అంటే నేను ఒక ట్యాంక్ ఎక్కుతా, టవర్ ఎక్కుతా, ఇది ఎంతవరకు కరెక్టు? జంగిల్ సాగర్ ఇలా ఎన్నుకోండి మొత్తం గేమ్ నడిపించే జంగిల్ సాగరే.